కర్నూలు నగర వాసులతో పాటు వాహనదారులు వెంకటేశ్వర ఫిల్లింగ్ స్టేషన్ ను సందర్శించి అవసరమైన పెట్రోల్, డీజిల్ వినియోగించాలని పాణ్యం ఎమ్మెల్యే చరిత పిలుపునిచ్చారు. శనివారం కల్లూరు మండల పరిధిలోని చిన్న టేకూరు గ్రామ సమీపంలో తోట హరికృష్ణ, వెంకటేశ్వర్లు, తోట బ్రదర్స్ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన వెంకటేశ్వర ఫిల్లింగ్ స్టేషన్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ లక్ష్మణ, జడ్పీటీసీ స్వాములు, మాజీ సర్పంచ్ లక్ష్మణ, గ్రామ పెద్దలు రామాంజనేయులు, శేషగిరి ఆంజనేయులు, రామచంద్రుడు, ఈశ్వరయ్య, నారాయణ, పెద్ద వెంకటేశ్వర్లు, గ్రామస్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నూతనంగా ఏర్పాటు చేసిన వెంకటేశ్వర ఫిల్లింగ్ స్టేషన్ కావడంతో వాహనదారులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాల వస్తువులను అందుబాటులోకి తీసుకుని రావటం హర్షించదగ్గ పరిణామమన్నారు. పెట్రోల్, డీజిల్ వాడటం ద్వారా వాహనాల కాల పరిమితి పెంచేందుకు దోహదపడుతుందని ఎమ్మెల్యే సూచించారు. ఈ అవకాశాన్ని వాహనదారులు సద్వినియోగం చేసుకోవాలని నిర్వాహకులు హరికృష్ణ కోరారు.
Okay, right madam.
ఈశ్వరికం సర్వభూతానాం తామే హోపహ్వయే శ్రియాం చందనం పరికల్పయామి. ఓం పుష్పాని పాంతు. ఓం పుష్పం పూజయామి. గోవిందాయ నమః. జై శ్రీమన్నారాయణాభ్యాం నమః. ఓం అక్షతం పాంతు అక్షతం శాలియచంద్ర పర్ణం చారిద్రాభిషితాన్ శుభాన్ అక్షరక్షయే తుభ్యాం గృహానా జానకీం అక్షతం పరికల్పయామి. నారికేలాని పరికల్పయామి. గోవిందాయ నమః. లక్ష్మీరమణ గోవింద. జై శ్రీమన్నారాయణ. లక్ష్మీరమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద గోవింద. లక్ష్మీరమణ గోవింద.
అమ్మా, ఇట్లా చూడమ్మా.
ఆభ్యాం నమః. ఓం నారికేలం.
వెంకటేశ్వర ఫిల్లింగ్ స్టేషన్ ఈరోజు మా బంకు ఓపెనింగ్కి వచ్చిన మేడం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you madam.
చిన్నటేకూరులోని హైవే పైన మారుతి వెంకటేశ్వర ఫిల్లింగ్ స్టేషన్ ఈరోజు కొత్తగా ఇనాగ్రేషన్ చేయడం జరిగింది హరికృష్ణ ఆధ్వర్యంలో. ఇది హైవేకు రోడ్ పైన ఉంది. ఈ వెహికల్లో ఉన్న వాళ్ళంతా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. మంచిగా క్వాలిటీతో పెట్రోల్, డీజిల్ కానీ అందరికీ అందుబాటులోకి ఉంటుంది. కాబట్టి వాహనదారులంతా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ వాళ్ళ హరికృష్ణ గారికి కూడా ఆల్ the best తెలియజేసుకుంటున్నాను. Thank you.